హాయ్ అండి, ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను. ప్యాకెట్ కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని కలుపుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుందండి. పిండి అంతా ముద్దలా కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మూడు గ్లాసుల షుగర్ తీసుకున్నానండి, అంటే ఏడు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. మూడు గ్లాసుల వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. పంచదార అంతా కరిగిన తర్వాత లైట్గా పాకం రావాలండి. కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నాను. పాకం రెడీ అయిందండి. కలిపి పక్కన పెట్టుకున్న పిండిని తీసుకుని చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలండి. ఆ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఉండలు ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి.
స్టవ్ సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి.
పెద్ద మంట పెడితే లోపల పిండిలా ఉంటుందండి.
ఉండలు మాడిపోకుండా తిప్పుతూ ఉండాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేగిన తర్వాత తీసుకుని పంచదార పాకంలో వేసుకోవాలి. గులాబ్ జామ్ రెడీ అయిందండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.